కాంగ్రెస్కు మళ్లీ ఓటేస్తే అడుక్కు తినుడే, అప్పులు కుప్పనే అని బీజేపీ రాష్ట్ర నాయకులు మాజీ ఎమ్మెల్యే ఈటెల రాజేందర్ విమర్శించారు. రేవంత్ రెడ్డి ఆడబిడ్డలకు రెండు వేల ఐదు వందలు ఇస్తానని, ఐదు వందలకే గ్యాస్ ఇస్తానని కాంగ్రెస్ ఇస్తలేదని, కాంగ్రెస్ ఇచ్చిన హామీలు అమలు చేస్తే నేను రాజకీయాల నుంచి తప్పుకుంటానని ఈటెల రాజేందర్ సవాల్ విసిరారు. బీఆర్ఎస్ పార్టీకి ఓటు వేస్తే ఏమీ రాదని, ఆ పార్టీకి ఓటు వేయొద్దని ఈటెల రాజేందర్ పేర్కొన్నారు. కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే అప్పుల కుప్ప తప్ప, అడుక్కు తినుడే తప్ప ఏమీ లేదని ఈటెల విమర్శించారు. కేసీఆర్ లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తానని చేయలేదు, కానీ రేవంత్ రెడ్డి రెండు లక్షల రుణమాఫీ ఎలా చేస్తాడని ఈటెల రాజేందర్ ప్రశ్నించారు. మోడీ నాయకత్వంలో దేశం ఎంతో అభివృద్ధి చెందుతోందని ఈటెల అన్నారు.
ఇవాళ బీఆర్ఎస్ పార్టీ అంటే నాటి తెలంగాణ రాష్ట్ర సమితి వాళ్ళకు మనం ఈ ఎంపీ ఎన్నికల్లో ఓటు వేస్తే ఏమవుతుంది? ఏమవుతుంది? ఏమి కాదు. వాళ్ళకు ఒకవేళ ఓటేస్తే, ఎమ్మెల్యే ఎన్నికలలో ఓటేస్తే కేసీఆర్ ముఖ్యమంత్రి అవుతుండొచ్చు, కానీ ఇక్కడ భారతీయ బీఆర్ఎస్ పార్టీ కనుక ఓటు వేస్తే ఏమీ రాదు, ఏమీ రాదు. కాంగ్రెస్ పార్టీ దాని గురించి ఒక ఐదు నిమిషాలు చెప్తా. మళ్ళీ కాంగ్రెస్ పార్టీ కనుక ఓటు వేస్తే నిజంగానే అక్కడ కాంగ్రెస్ పార్టీ అధికారానికి వచ్చే ఆస్కారం ఉందా? బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ ఏం చెప్తుంది? అధికారం ఉంటేనే ప్రజలకు సేవ చేస్తాము అంటది. మరి ఢిల్లీలో అధికారం లేని కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే వస్తాయా రోడ్లు, వస్తాయా రైల్వే లైన్లు, వస్తాయా రామగుండం ఎరువుల ఫ్యాక్టరీ, వస్తాయా నీకు గ్యాస్ కనెక్షన్లు, వస్తాయా నీకు నిధులు? మీకు తెలుసా అమ్మా, కాంగ్రెస్ పార్టీ గా పనిచేస్తే ఇవాళ మోడీ గారు ఈ పని చేశారు కాబట్టి నేను అంటున్నా, మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే అప్పుల కొంప తప్ప, అప్పుల కొంప తప్ప, అడక్క తినుడు తప్ప మనకేం ఒరిగే ఆస్కారం లేదు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ కూడా మనం ఓటేస్తే మన రాష్ట్రానికి వచ్చే లాభం లేదు. ఏ కేసీఆర్ ఇచ్చే పెన్షన్ రెండు వేలే. ఓ ఆడబిడ్డలారా, గెలిచిన తెల్లారే సంతకం పెడతా, భర్తలు చనిపోయిన వాళ్లకు, ముసలి వాళ్లకు, భర్తలు వదిలిపెట్టే వాళ్లకు ఎంత ఇస్తా అని చెప్పిండు పెన్షన్? నాలుగు వేలు వచ్చినాయా? ఎందుకు రాలే? ఎన్ని నెలలు అవుతుంది వచ్చి? మూడు నెలలు అవుతుంది, మూడు నెలలు అవుతుంది. కానీ ఆ పెన్షన్ల ఊసు లేదు. ఆర్థిక మంత్రిగా, తెలంగాణ ఆర్థిక మంత్రిగా పనిచేసేవాడు చెప్తున్నా, ఇవాళ నా ఆడబిడ్డలకి నెలకి ప్రతి మహిళకి రెండు వేల ఐదు వందల రూపాయల భృతి ఇస్తా అని చెప్పిండా? ఇచ్చిండా? ఈ పెన్షన్లు కాకుండా కూడా నా ఆడబిడ్డలకి రెండు వేల ఐదు వందల రూపాయలు నెలకిస్తా అని చెప్పిండా రేవంత్ రెడ్డి? చెప్పిండా? ఇచ్చిండా? ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇస్తా అని చెప్పిండా? ఇచ్చిండా? మహిళా సంఘాలకు పది లక్షల రూపాయల వడ్డీ లేని రుణాలు ఇస్తా అని చెప్పిండా?
ఒక్క బస్సులో ప్రయాణం తప్ప ఏది రాలే. నేను మొన్న ఛాలెంజ్ చేసి చెప్పిన, కాంగ్రెస్ పార్టీ కనుక నా ఆడబిడ్డలకు ఇచ్చిన హామీలు కనుక అమలు చేస్తే రాజకీయాల నుంచి తప్పకుండా అని చెప్పిన, రాజకీయాల నుంచి తప్పకుండా అని చెప్పిన. మరి లక్ష రూపాయలు రుణమాఫీ కేసీఆర్ చేయకపోతే గీ రేవంత్ రెడ్డి గీ రేవంత్ రెడ్డి రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తారు రైతులకు, అవుతుందా? మరి ఏ ఎందుకు ఇచ్చినట్టే? తనది కాకపోతే ఢిల్లీ దాకా దిగబడుతున్నారు. రేవంత్ రెడ్డి ఎందుకు ఇచ్చిందంటే వచ్చేది లేదు, సచ్చేది లేదు, ఓ గుట్టకో ఇంటికి కడతా, వస్తుందా, వస్తే గుట్ట వస్తుంది, లేకపోతే పోద్దని చెప్పి. నాకు తెలిసి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతాను కానీ రేవంత్ రెడ్డి పార్టీ అధికారంకి వస్తా అని చెప్పి ఎక్కడ అనుకోలే. అనుకోని ఉంటే గిన్ని హామీలు ఇచ్చినోడు కాదు. రేపు వడ్లు పండుతానే, రేపు వడ్లు పండుతానే ఏమిస్తా అని చెప్పిండు? క్వింటాల్కి ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తా అని చెప్పిండు. చెప్పిండా లేదా? రేపు చూడాలి మనం. రైతులకు రైతులకు మూడు లక్షల రూపాయలు వడ్డీ లేని రుణం ఇస్తా అని చెప్పిండు రేవంత్ రెడ్డి. ఇస్తాడా? ఇల్లు లేక సర్పంచులు అనేక గ్రామాల్లో వేసిన సిమెంట్ రోడ్లకు, కట్టిన మోరీలకు బిల్లులు రాకపోతే కిరోసిన్ డబ్బాలు పోసుకొని ఆత్మహత్య చేసుకున్నారు సర్పంచ్. చూడలేదా మనం? అనేక మంది సర్పంచులు, ఎంపీడీసీలు మాకు బిల్లులు రావట్లేదని చెప్పి ఆత్మహత్య చేసుకున్న చరిత్ర కారకులు కాదా? నేను అంటున్నా, గా పరిస్థితి ఇక్కడ ఉంటే గిన్ని హామీలు ఇచ్చిన కాంగ్రెస్ వాడు. నేను ఒక్కటే మిమ్మల్ని అడుగుతా ఉన్నా, ఇప్పటికే నరేంద్ర మోడీ గారి గురించి అనేక విషయాలు చెప్పిండ్రు, కానీ ఒక్క మాట, ఆ నరేంద్ర మోడీ పేదింటి బిడ్డ, ఆయన దొర ఇంటి బిడ్డ కాదు, పేద ఇంటి బిడ్డ నరేంద్ర మోడీ. వాళ్ళ అమ్మ పది ఇండ్లల్లో అంటు తోమితే పెరిగిన బిడ్డ నరేంద్ర మోడీ. వాళ్ళ నాన్న రైల్వే ప్లాట్ఫామ్ మీద చేముకుంటా ఉంటే కప్పులు అందించిన బిడ్డ నరేంద్ర మోడీ గారు. కాబట్టే కేంద్రం రెండు లక్షల ముప్పై మూడు వేల ఇల్లు ఇస్తే కేసీఆర్ కట్టినా అని చెప్పినాయి లక్ష డెబ్బై వేల రూపాయలు, లక్ష డెబ్బై వేల ఇల్లు శాంక్షన్ ఇస్తే కట్టినవి లక్ష కూడా కట్టలే, పంచినవి ముప్పై వేల ఇల్లు కూడా లేవు, ముప్పై వేల ఇల్లు కూడా లేవు.